ఎక్కడ జూచిన మన శ్రీరాముడే ఎదురుగ ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ జూచిన మన శ్రీరాముడే ఎదురుగ ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. దిక్కు నీవే యనెడి వారల దిక్కై ఉన్నాడు. తక్కక తను సేవించెడి వారల దాపై ఉన్నాడు. దిక్కు నీవే యనెడి వారల దిక్కై ఉన్నాడు. తక్కక తను సేవించెడి వారల దాపై ఉన్నాడు. చూడగ కోరిక కలిగిన భక్తుల చూపై ఉన్నాడు. చూడగ కోరిక కలిగిన భక్తుల చూపై ఉన్నాడు. లేడని వదరెడి సుంఠల పాలిట లేకయే ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. మనసున దలచెడి వారల యందలి మనసై ఉన్నాడు. వినగోరిన ధన్య చరిత్రుల వీనులయున్నాడు. మనసున దలచెడి వారల యందలి మనసై ఉన్నాడు. వినగోరిన ధన్య చరిత్రుల వీనులయున్నాడు. తన్నును తించెడి వారల వాక్కుల తానయ్యున్నాడు. తన్నును తించెడి వారల వాక్కుల తానయ్యున్నాడు. తన్న చించెడి పుణ్యుల కరములు తానయ్యున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. పూజలు పూజా ద్రవ్యంబులు మరి పూజించెడి వారు పూజిత పూజా ఫలములు తానై రాజిలుచున్నాడు.
పూజలు పూజా ద్రవ్యంబులు మరి పూజించెడి వారు పూజిత పూజా ఫలములు తానై రాజిలుచున్నాడు. దాసోహంబను వారిని వదలక తగిలియున్నాడు. దాసోహంబను వారిని వదలక తగిలియున్నాడు. వాసుదాసుని తీయ పలుకులకు వశుడైయున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు, ఎదురుగా ఉన్నాడు, ఎదురుగా ఉన్నాడు.